Nalgonda ACP DSP Srinivasarao ఆధ్వర్యంలో ఉమ్మడి nalgonda జిల్లాలో అవినీతికి పాల్పడుతున్న ప్రభుత్వ అధికారులపై ఉక్కుపాదం మోపారు. ప్రభుత్వ ఆధీనంలో పనిచేయాల్సిన అధికారులు లంచాలకు అలవాటు పడి నాణ్యతా ప్రమాణాలను పట్టించుకోవట్లేదని శ్రీనివాసరావు అన్నారు. డబ్బే లక్ష్యంగా అక్రమ సంపాదనకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. అవినీతి అధికారులను అరెస్టు చేస్తామని అంటున్న nalgonda ఏసీపీ డీఎస్పీ శ్రీనివాసరావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
తెలంగాణ వ్యాప్తమే కాకుండా దేశవ్యాప్తంగా జరిగినట్టు అవినీతి అక్రమాలను పాల్గొనడానికి సంబంధించినటువంటి అధికారులపై రైడ్ చేయడానికి ఏసీబీ సంబంధించిన ఉన్నత అధికారులు ప్రతి జిల్లా వ్యాప్తంగానైతేనేమి రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితి. అదే nalgonda జిల్లాలో చూసినట్లయితే ప్రస్తుతానికి మనం nalgonda డిఎస్పీ శ్రీనివాసరావు దగ్గర ఉన్నాం. ప్రస్తుతం nalgondaలో ఏసీబీకి రైడ్ అయినటువంటి పరిస్థితి ఒక జిల్లా అధికారులే కాకుండా గతంలో అనేక మంది ఫిర్యాదు చేశారు. వారు అనేక మంది ఎవరైతే తమ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ చేసుకొని అవినీతికి పాల్పడ్డ అధికారులకు మాకు సమాచారం తెలియజేశారో వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తున్నాము. ఇప్పుడు జరిగిన పరిస్థితి కూడా అని చెప్తున్నటువంటి పరిస్థితి. అదే విషయాన్ని గురించి ఏసీబీ డిఎస్పీ శ్రీనివాసరావుతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు మీరు డిఎస్పీగా ఇక్కడ nalgonda వచ్చిన తర్వాత ఎన్ని కేసులు చేశారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు?
నేను లాస్ట్ ఇయర్ ఆగస్టులో వచ్చానండి. లాస్ట్ ఇయర్ 2 కేసెస్ చేశాం. ఈ సంవత్సరం వచ్చి ఒక 3 కేసెస్ చేశాం. ఓవరాల్గా ఇప్పటి వరకు ఒక 5 lakhs వరకు డిమాండెడ్ అమౌంట్ రికవర్ చేయడం జరిగింది. ఈరోజు 3 lakhs తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్ పట్టుకున్నాం.
సార్ చెప్పండి, మిమ్మల్ని సంప్రదించాలంటే మీకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఏమైనా ఉన్నాయా? మీ ఆఫీస్ అడ్రస్ పబ్లిక్ కొంతమంది తెలవలేదనేది కొంచెం ఉన్నది, దాన్ని ఎట్లా మీరు పబ్లిక్ గైడ్ చేస్తున్నారు? దీనికి సంబంధించింది ఏ విధంగా చెప్పబోతున్నారు?
చాలామందికి అవేర్నెస్ లేదండి ఏసీబీ డిపార్ట్మెంట్, వాస్తవమే. అయితే మనకి స్టేట్ లెవెల్లో 1064 టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే అక్కడ మీ సమాచారం మొత్తం రిటర్న్గా రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేసి అది మాకు డైరెక్ట్ చేస్తారు. మేము ఇమీడియట్లీ ఆ నెంబర్కి మాట్లాడి ఆ కంప్లైంట్తో మేము సంప్రదించి అది మేము పిలిపించుకుని ఇమీడియట్లీ దాని మీద కేసు పరిశీలించి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఓవరాల్గా nalgonda జిల్లా డిఎస్పీగా వచ్చిన బాధ్యతలు స్వీకరించిన తర్వాత అనేక మంది అవినీతి పరులని సంబంధించినటువంటి వారిని అరెస్ట్ చేశాము. దానికి సంబంధించిన కేసులు కూడా ఇప్పటికీ దర్యాప్తు చేసి కూడా వారిపై శిక్ష కూడా విధించినట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అదే పబ్లిక్ మాత్రం పూర్తి స్థాయిలోని తెలంగాణలో ఏసీబీ అధికారులని సంప్రదించడంలో కొంత వెనక ముందు ఆడుతున్నటువంటి పరిస్థితి. కానీ సమాచారం తెలుసుకొని పూర్తి స్థాయిలోని వారికి ఎప్పుడైతే సమాచారం చెప్తారో అప్పుడే ఈ సంబంధించినటువంటి అధికారులపై అవినీతి చేస్తారని డిఎస్పీ గారు చెప్తున్నారు. వారి మాటల్లో ఏమంటారో తెలుసుకొని చెప్దాం.
సహజంగా ఏసీబీ కంప్లైంట్ చేయాలంటే ఫిర్యాదుదారులు ముందుకు రావడం జరగట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఏసీబీ కేసు పెడితే నా మీద ఏమైనా కక్ష తీసుకుంటారా, లేకపోతే నా మీద నాకు మీద ఏమైనా కోర్టు చుట్టూ తిప్పుతారా అనే కొన్ని సందేహాలు ఉన్నాయండి. అటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఏసీబీ సంప్రదించాలంటే అవినీతి అధికారులు మీకు లంచం అడిగితే అక్కడ మీరు ఏమీ ఆయన్ని బెదిరించడం కానీ, మేము ఏసీబీ పోతాం అక్కడ పోతాం బెదిరించకుండా సీక్రెట్గా మా దగ్గర రావాల్సిన అవసరం ఉంది. అప్పుడే మేము ఈజీగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అంతేగాని అక్కడ మీరు బెదిరించి వచ్చినట్లయితే మనం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉండదండి. దయచేసి ఎవరైనా అవినీతి అధికారులు రాష్ట్రంలో మన nalgonda జిల్లాలో అవన్నీ డబ్బులు లంచం అడిగితే ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం నుంచి జీతం తీసుకునే ఏ అధికారులైనా డైరెక్ట్గా మాకు సంప్రదించగలరు. నా యొక్క నెంబరు 9154388918 లేదా 920921 కూడా మా ఇన్స్పెక్టర్ నెంబర్లు ఉన్నాయి. ఖచ్చితంగా మాకు మా ఆఫీసు nalgonda లో ఉంటుంది. 3 జిల్లాల ప్రజలు ఎవరైనా దయచేసి మమ్మల్ని సంప్రదించండి. అవినీతి అధికారులను ప్రోత్సహించొద్దు. దయచేసి మీరు అవేర్నెస్ పెంచుకోవాలని మేము కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం. 1064 అయితే మీకు ఈజీ ఉంటుంది. దాని ద్వారా ఈజీగా మేము సమాచారం సేకరించి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇది చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్.